తోటపల్లి గూడూరు మండలం వరికుంట గ్రామంలో నవరత్నాలలో భాగంగా పేదలందరికీ గృహాల నిర్మాణంలో భాగంగా గిరిజనులు తాము సొంతంగా ఇళ్ల నిర్మాణం చేపట్టలేకపోవడంతో స్థానిక వైసీపీ నేత గూడూరు విష్ణుమోహన్ రెడ్డి సేవాభావంతో ముందుకొచ్చి తాను తీసుకున్న యాభై గృహాల నిర్మాణాలను అంచెలంచెలుగా పూర్తి చేస్తున్నారని గిరిజన కుటుంబాల లబ్ధిదారులు సోమవారం మీడియాకు వివరించారు. నిర్మాణ పనులలో బేల్దారుల కొరత కారణంగా కొంత ఆలస్యమైనప్పటికీ వాటిని త్వరితగతిన పూర్తి చేస్తున్నారని లబ్ధిదారులు పేర్కొన్నారు. అయితే కొందరు వ్యక్తిగత రాజకీయ కారణాలతో అతనిపై అసత్య ఆరోపణలు చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. గ్రామంలో ఎందరో నేతలున్నప్పటికీ గిరిజనులపై గల అభిమానంతో ముందుకు వచ్చి గృహాల నిర్మాణాలు చేపట్టారని తెలిపారు. తమ బిల్లులు సక్రమంగా అందాయని, ఇందులో ఎలాంటి సందేహం లేదని ముక్త కంఠంతో తెలిపారు.
తోటపల్లి గూడూరు మండలం వరికుంట గ్రామంలో నవరత్నాలలో భాగంగా పేదలందరికీ గృహాల నిర్మాణంలో భాగంగా గిరిజనులు తాము సొంతంగా ఇల్లు నిర్మాణం చేపట్టలేకపోవడంతో స్థానిక వైసీపీ నేత గూడూరు విష్ణుమోహన్ రెడ్డి సేవాభావంతో ముందుకు వచ్చి తాను తీసుకున్న యాభై గృహాల నిర్మాణాలను అంచెలంచెలుగా పూర్తి చేస్తున్నారని గిరిజన కుటుంబాల లబ్ధిదారులు మీడియాకు వివరించారు. నిర్మాణ పనుల్లో బేల్దారుల కొరత కారణంగా కొంత ఆలస్యమైనప్పటికీ వాటిని త్వరితగతిన పూర్తి చేస్తున్నారని లబ్ధిదారులు పేర్కొన్నారు. అయితే కొందరు వ్యక్తిగత రాజకీయాల కారణాలతో అతనిపై అసత్య ఆరోపణలు చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. గ్రామంలో ఎందరో నేతలున్నప్పటికీ గిరిజనులపై గల అభిమానంతో ముందుకు వచ్చి గృహ నిర్మాణాలు చేపట్టారని తెలిపారు. తమ బిల్లులు సక్రమంగా అందాయని, ఇందులో ఎలాంటి సందేహం లేదని ముక్తకంఠంతో తెలిపారు. విష్ణుమోహన్ రెడ్డిపై తమకు ఎంతో నమ్మకం ఉందని, మాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని తేల్చి చెప్పారు.
జగనన్న మాకు కట్టిస్తున్నాడు, కానీ విష్ణు సారు మాకు దగ్గరుండి ఈ కాలనీ మష్టం కట్టిస్తున్నాడు. ఎంతమంది రైతులు ఉన్నా కానీ మాకు ఒకరిగడ ముందుకు రాకోకుండా ఆ రోజు మష్టానికి మాకు నేనున్నానని భయపడకబాకండి అని చెప్పి మాకు ఇండ్లు కట్టిస్తున్నాను. నేను ఇంతమంది ఉన్నారు, ఒకరని ఒక రైతు కూడా బయటకు రాకోకుండా మేము పని బాటలు చేస్తున్నాం, ఎంతమంది పని చేస్తున్నా ఒక్కరు కూడా బయటకు రాకోకుండా ఇంతమందిలో మాకు నేనున్నానని ధైర్యం చెప్పాడు మాకు విష్ణు సార్ మాకు. అందుకని ఎన్నో మాటలు ఆయన మీద ఎన్నో కామిస్తారో ఎన్నో మాటలు చెప్తారు, కానీ మేము మా మా విష్ణు సార్ ఉన్నాడని నమ్మకంతో ఎప్పటికైనా కట్టిస్తాడని నమ్మకంతో మేము నిలబడి ఎన్ని సంవత్సరాలు అయినా ఇప్పుడు జరుగుతున్నది నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతున్నాయి, అయినా మేము భయపడుకోకుండా ఎప్పుడైనా కట్టిస్తాడని నమ్మకంతో మేము ఉన్నామని అడుగుతున్నాం. అలమాటి అన్ని బోర్డు నమ్మకాలు మీరు నమ్ నమ్మొద్దని చెప్తున్నాను.
ఆ విష్ణన్న మీద వచ్చిన నిందలన్నీ తప్పు, ఎవరో కాయించి చేస్తున్నారు. మాకు మటుకు ఫస్ట్ నుంచి ఆయన యాభై ఇల్లులు దాకా ముట్టుకున్నారు. అవి ఏమంటే ఆయన నిదానంగా పది ఇల్లు ఒకసారి పది ఇల్లు ఒకసారి కడతామన్నారు. అట్లాగే ఇప్పుడు మాకు కడుతున్నారు. కొన్ని ఇల్లులు బేస్మటాలు దాకా వేసాయి, కొన్ని ఇల్లు స్లాపులు దాకా అయ్యాయి.
ఇప్పుడు మళ్ళీ మా స్టార్టింగ్ చేస్తున్నారు. బేస్మటాలు ఇవాళే కట్టారు. ఇంకా అట్లాగే మళ్ళీ రేపు నుంచి పనులు స్టార్టింగ్ చేస్తూ ఉన్నారు. మాకైతే ఎలక్షన్ వచ్చినా సరే ఇల్లులు అయితే ఆపను అంటున్నారు. ఆయన సొంత డబ్బులు పెట్టే మాకు కట్టిస్తూ ఉన్నారు. మా దగ్గర అయితే పది పైసలు ఏం తీసుకోవడం లేదు, అడగడం లేదు. అన్నీ ఆయనదే పూచి అన్నారు. మేము వచ్చి ఇంటి పనులు చేసుకుంటున్నాం. బేలుదారులు దొరక్క నిదానం అవుతున్నది పని అంతే.
పనులేమో జరిపిస్తా ఉన్నాడు ఇప్పటికి కూడాను. ఇప్పటికేం అన్ని షాపులు కూడా పోపిస్తున్నాడు, ఇల్లు పని జరిగిస్తా ఉన్నాడు. మాకేం నమ్మకం అని నిందేమున్నది మాకు కట్టిస్తాడని. పనులే జరిగిస్తుంది. ఎవరు ఎన్ని తప్పులు చెప్పినా మేము మట్టుకు మేము చెప్పినట్టు కాదు అయ్యి. ఆయన మాకు మీద నమ్మకం ఉంది కాబట్టి మాకు ఇల్లు మటు జరుగుతున్నాయి, పనులు మటు జరుగుతున్నాయి. బేలుతారులు దొరక్క సగం సగం ఆగుతున్నాయి.
రావూరి వారి కండ్రికకు చెందిన తుపాకుల రత్నయ్య మాట్లాడుతూ టీటీడీ ఆధ్వర్యంలో మహాలక్ష్మి దేవాలయం నిర్మాణం కొరకు విష్ణుమోహన్ రెడ్డి దాదాపు ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టారని, వాటి బిల్లులు ఇప్పటి వరకు రాకపోయినప్పటికీ నిర్మాణ పనులు జరుగుతున్నాయన్నారు.
రావురవారి కండిగా గిరిజన కాలనీలో మహాలక్ష్మి గుడి కట్టిస్తున్నది విష్ణురెడ్డి. ఆ విష్ణురెడ్డి మీద ఇది కూడా కట్టనీయకుండా, గిరిజనులు కట్టనీయకుండా బురద జల్లేదానికి పన్నాగం చేస్తున్నారు నాయకులు. డబ్బులు ఆరు లక్షలు పెట్టుబడి పెట్టి ఆ బిల్లులు కూడా వస్తాయా రావని అనే ఆలోచనతో గిరిజనుల కాలనీలో మహాలక్ష్మి గుడి నుంచి ఇప్పటికి ఆరు లక్షలు పెట్టుండే ఇప్పటికి కూడా బిల్లులు రాకుండా కూడా పెడుతూనే ఉన్నాడు పెట్టుబడి. మా యందు దయించి కడుతున్నా కూడా బురద జల్లే ప్రయత్నం మటుకు ఏ నాయకుడు పెట్టకూడదు, పెడితే మటుకు ఒప్పుకో.
ఈ సమావేశంలో గృహాల లబ్ధిదారులు ఏస్తేరమ్మ, కానూరు చిన్ని, ఏదోటి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.